దేహంతో దేహాలు ఎత్తుతూనే ఉంటామా? ఇంకా ఆపమా? అన్ని విధాలు ఇప్పుడు బాగున్నప్పుడు కూడా ఆపమా? ఇటు అహంకారం కానీ లేదు, ఇటు లేవరకం లేదు, ఏదో పరమాత్మ దైవన్న ఇలా ఉన్నాం కదా మనం. చెప్పండి, ఇటు అహంకారం అంతా లేదు, ఇటు ఏమీ లేకుండా లేదు, సమస్థితిగా మనకి తినడానికి అయ్యి ఉంది కదా. దీంట్లో ఇంకా మనం ఎంత బాగా ఉండాలి, ఆలోచన విధానం ఎంత బాగా ఉండాలి, ఆలోచన విధానం ఎలా ఉండాలి? ఉన్నది నేనే, నేను తప్ప రెండు లేదు. అందరి మనస్సును బట్టే కదా దేహాలు ధరించాం. నేను మీరని కాదు, ఏ దేహాన్ని ధరించినా మనస్సు కదా, కారణదేహమే కదా, కారణదేహంతో తెచ్చుకున్నయే కదా అంటున్నాను. కారణదేహంతో తెచ్చుకున్నదే కదా. నేను తప్ప రెండోది లేదు, నేను తప్ప రెండోది లేదు అన్న భావంతో ఉండటమే అసురీ సంపత్తి, దైవీ సంపత్తి అంటారు. అసురీ సంపత్తి అయినా దైవీ సంపత్తి అయినా వాడుకునే విధానం ఎప్పుడూ ఉంది. దైవీ సంపత్తి లేదా? సూర్యభగవానుడు ఒక్కలా చూడట్లేదా? పంచభూతాలు మనం ఒక్కలా చూడట్లేదు. మన పాపకర్మలను బట్టి పుణ్యకర్మలను బట్టి వేరు వేరుగా అలాగా అంతేనా? అనుభవించాలి. చేసుకున్న దాన్ని బట్టి రాసేసింది లిఖితం అయ్యే ఉంది కదా, తోలుకని దొంగ జరుగుతుంది.